అందరికీ మహాజన మరియు మాదిగ సామాజిక ఉద్యమ నమస్కారాలు. MSP channel మన ఛానల్ నిరంతరం మహాజన పక్షాన ఉంది కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని మనం ముందుకు నడిపించాలని కోరుతూ.
30 ఏళ్ళుగా MRPS ఉద్యమం వర్గీకరణ జరిగింది. కొంత గుండె జబ్బుల ఉద్యమం మీద మనం పనిచేశాం. ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. మన వికలాంగుల పోరాట సమితిని ఏర్పాటు చేసిన కాంచి 2007 నుంచి ఇప్పటి వరకు ఆ సంబంధాలు మనతో నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. మధ్యలో వృద్ధుల వితంతుల పోరాటానికి సిద్ధం చేశాం. ఆకలి కేకలు అనే ఒక తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా పెరగడానికి మనం పోరాటం చేశాం. లేదా మహిళల మీద అత్యాచారాలు, హత్యలు జరిగినప్పుడు అణగారిన వర్గాల మహిళల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దృష్టి పెట్టుకొని వాళ్ళ కోసం పోరాటం చేశారు. ఇట్లా సమాజంలో చాలా అంశాల మీద మనం పనిచేసుకుంటూ వచ్చేసాం. అయితే VHPS ఏర్పడక ముందు వర్గీకరణ డిమాండ్తో MRPS వచ్చింది. VHPS కంటే ముందు గుండె జబ్బుల ఉద్యమం, ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. కానీ VHPS 2007 నుంచి ఏర్పడిన తర్వాత మనం అందరం కలిసి పనిచేసిన తర్వాత MRPS తీసుకునే ప్రతి నిర్ణయంలో ఒక సైన్యంగా VHPS వికలాంగుల సమాజం కూడా పనిచేసింది. 2007 తర్వాత ప్రతి పోరాటంలో, అది వర్గీకరణ పోరాటం కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రతి పోరాటంలో మన వికలాంగుల సమాజం భాగస్వామ్యమైంది. అంటే ప్రతి విజయంలో మన వికలాంగుల పాత్ర కూడా కీలకంగా ఉన్నదనే విషయం నేను
రామాయణంలో వానరులు.
100%. ఇది ప్రస్తుతం ఒక ప్రధాన అంశం మీద, వర్గీకరణ అంశం మీద సుదీర్ఘ పోరాటం జరిగింది కాబట్టి, ఆ వర్గీకరణ అంశం ఒక కొలిక్కి వచ్చింది కాబట్టి, కొద్దిగా ఇప్పుడు వర్గీకరణ ఉద్యమం జరుగుతున్నప్పుడు, ఈ 30 ఏళ్ళు జరుగుతున్నప్పుడు మళ్ళీ ఏ అంశానికి ఇవ్వనంత సమయం ఎక్కువ నేనైతే మన వికలాంగుల సమాజం కోసం ఇచ్చాను. అంటే రెండో సమయం, అంటే వర్గీకరణ పోరాటానికి ఇచ్చిన సమయం తర్వాత రెండో సమయం మాత్రం మన వికలాంగులకు సంబంధించిన అంశం మీదనే ఇచ్చాను. అంటే రోజువారీ ఇవ్వకపోవచ్చు, ఇంకోటి ఇవ్వకపోవచ్చు, కానీ ఎక్కువ టైం మాత్రం ఇతరత్ర అంశాల కంటే ఎక్కువ టైం మన వికలాంగుల సమాజం కోసం ఇచ్చాను. కానీ రేపు రాబోయే రోజుల్లో ఒక ప్రధాన అంశంగా మన వికలాంగుల సమాజ అంశాలు బేస్ చేసుకొని, ప్రధాన అంశంగా వికలాంగుల సమాజం బేస్ చేసుకొని దేశానికి, ప్రపంచానికి కూడా ఆదర్శమే ఉద్యమం నిర్మాణంలో మీరు అందరూ కలిసి పనిచేద్దాం, మీతో నేను కలిసి పనిచేద్దాం. ఎక్కువ సమయం నేను అంటున్నా, రిక్వెస్ట్ చేయడం కాదు, డిమాండ్ చేసి నా సమయం తీసుకోండి అంతే. డిమాండ్, రిక్వెస్ట్ చేయడం.
డిమాండ్ చేసి నా సమయం తీసుకోండి. మీకోసం నా సమయం ఇచ్చితే ఇంకా నేను గర్వంగానే ఉంటాను. మన వికలాంగుల సమాజం అంశాలకు అనుగుణంగా మనం పనిచేయాలనుకుంటున్నాము, లేదా ఏ ఆవేదన మనకు కొన్ని కొన్ని అంశాల మీద ఉన్నదో, ఏ ఆకాంక్షలు మనం కలిగి ఉన్నామో ఒకటి చెప్పలేదు కదా, ఒక 15-20 ఆకాంక్షలు వచ్చినాయి మనకు. అన్నిటినీ మనం క్రోడీకరించి ఒక్కొక్క అంశం మీద ఈ పరిష్కారం దిశగా మనం ముందు అడుగేయడానికి ఇప్పుడు అనుకున్నట్టుగా ఒకటి వెంటనే టేకప్ చేయాల్సిన అంశాలు, ఎక్స్పోజ్ చేయాల్సిన అంశాలు ఉంటాయి. దీర్ఘకాలికంగా పనిచేసే కొన్ని అంశాలు ఉంటాయి, వెంటనే పరిష్కారం కాకపోయినా వాటి మీద నిలబడాల్సిన అంశాలు ఉంటాయి. రెండు, కొన్ని బడ్జెట్కు సంబంధించిన అంశాలు ఉంటాయి, కొన్ని బడ్జెట్ లేని సంబంధించిన అంశాలు కూడా ఉంటాయి, లేదా మన అస్తిత్వానికి సంబంధించిన అంశాలు కూడా ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కలిసి పనిచేద్దాం. ఆ కలిసి పనిచేసేటప్పుడు మనకు ఎలాంటి పొరపచ్చాలు, ఏ భిన్నాభిప్రాయాలు లేకుండా నేను ఎక్కువ సమయం ఇస్తాను, కలిసి పనిచేద్దాం. మనం మొత్తం రోల్ మోడల్ చేద్దాం. అదే భారతదేశానికి రోల్ మోడల్ చేద్దాం. వికలాంగుల ఉద్యమంలో అంశాలు ప్రపంచాన్ని కూడా ఒక రోల్ మోడల్ చేసే విధంగా అందరూ కలిసి పనిచేద్దాం. నా సమయం ఎక్కువ ఇస్తాం. అయితే.